Welcome back to ravibhagi vlogs. Thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా బ్రెడ్ పుడ్డింగ్. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టుకొని 1 కప్ మిల్క్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మిల్క్ అనేది లైట్గా వేడెక్కిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను పావు కప్పు. మీ స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ మరొక బౌల్లో అయితే 2 స్పూన్స్ వరకు ఇలా కస్టర్డ్ పౌడర్ తీసుకొని మిల్క్ యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్రెడ్ కాబట్టి నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. అండ్ సైడ్స్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను, బ్రౌన్ పార్ట్ని సెపరేట్గా ఫ్రై చేసుకుందామని. లేదు మీకు కావాలి అంటే అలాగే కట్ చేసేసుకొని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదా, ఈ పాలల్లో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత దగ్గర పడుతూ ఉంటుంది, మరీ చిక్కగా అవ్వకూడదు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వేరొక గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ అండ్ గీ వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బ్రెడ్ పీసెస్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదా, సో అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ మీద అయితే వేసేసుకోవాలి. మరి పైనుంచి కొంచెం జీడిపప్పులు, బాదం పప్పులు యాడ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అయితే మనం పెట్టేసుకోవాలి. ఇది వేడిగా కన్నా చల్లగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేయండి. ఒక 1 అవర్ తర్వాత తీసి చూస్తే మన బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, కస్టర్డ్ మిల్క్లో కలిసిపోయి. చూసారు కదా ఎంత జ్యూసీగా అండ్ సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే మనం బ్రెడ్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.